Hello friends, అందరికి నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. మే ఇరవై తొమ్మిది ముప్పై తేదీలో భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని అటు రైతులకు భారీ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం నుండి శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఉదయం నుండి మధ్యాహ్నం దాకా భారీగా ఎండలు ఉక్కపోత ఉండే అవకాశాలు ఉన్నాయని, సాయంత్రం అర్ధరాత్రి సమయంలో మాత్రం ఒక్కసారిగా వాతావరణం మారి ఉరుములతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడిన భారీ అల్పపీడనం మరింత బలపడి ఈరోజు రాత్రికి వాయుగుండంగా మారే అవకాశం ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇది పశ్చిమ బెంగాల్, ఒరిస్సా తీరంగా రేపు తీరం దాటే అవకాశాలు ఉన్నాయని, దీని ప్రభావంతో కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో మే ఇరవై తొమ్మిది ముప్పై ఈ రెండు రోజులు చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. అటు నైరుతి ఋతుపవనాలు కూడా కోస్తాంధ్ర, తెలంగాణలో మరింత విస్తరిస్తున్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇటు అల్పపీడనం, అటు నైరుతి ఋతుపవనాలు ఈ రెండింటి ప్రభావంతో రాగల రెండు రోజుల పాటు ఈ వర్షాలు కొనసాగే అవకాశాలున్నాయని, జూన్ నెల నుండి వర్షాలు కాస్త తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు రైతులు, ప్రజలు మాత్రం ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, మచిలీపట్నం ఈ ప్రాంతాల్లో రాగల మూడు రోజులు అక్కడక్కడ ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో ముంచెత్తే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో కూడా రాగల మూడు రోజులు అక్కడక్కడ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు అక్కడక్కడ ఉండే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా రాగల మూడు రోజులు అక్కడక్కడ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు రాయలసీమ జిల్లాలో అక్కడక్కడ ఉండే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు ఈ జిల్లాలో కూడా రాగల మూడు రోజులు చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు కూడా ఉత్తరాంధ్ర జిల్లాలో ముంచెత్తే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది.
అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో రాగల మూడు రోజులు భారీ వర్షాలు ముంచెత్తే అవకాశాలున్నాయని తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, ములుగు, కరీంనగర్, సిద్దిపేట, హైదరాబాద్లో కూడా రాగల మూడు రోజులు ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో ముంచెత్తే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడిన భారీ అల్పపీడనం ఈరోజు రాత్రికి వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని, దాని ప్రభావంతో ఉత్తరాంధ్ర, తూర్పు తెలంగాణ జిల్లాలో చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో అక్కడక్కడ మాత్రమే ఓ మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలో కూడా అక్కడక్కడ మాత్రమే ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు మధ్య కోస్తాంధ్ర జిల్లాలో నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. రాగల రెండు రోజులు కూడా కోస్తా తీరం వెంబడి నలభై నుండి యాభై కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీచే అవకాశం ఉంది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. ఉదయం నుండి మధ్యాహ్నం దాకా భారీగా ఎండలు ఉక్కపోత కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో ఉండే అవకాశాలున్నాయని, సాయంత్రం అర్ధరాత్రి సమయంలో మాత్రం ఒక్కసారిగా వాతావరణం మారి రాగల మూడు రోజులు ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు అక్కడక్కడ నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు అల్పపీడనం, ఇటు నైరుతి ఋతుపవనాలు ఈ రెండింటి ప్రభావంతో కూడా మే నెలాఖరు వరకు ఈ వర్షాలు తెలుగు రాష్ట్రాల్లో కొనసాగే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణలో మాత్రం రాగల మూడు రోజులు తూర్పు తెలంగాణలో చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు కూడా తెలంగాణ జిల్లాలో ముంచెత్తే అవకాశాలు ఉన్నాయని, అటు తెలంగాణ ప్రజలు కూడా ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. కోస్తా తీరం వెంబడి నలభై నుండి యాభై కిలోమీటర్ వేగంతో బలమైన గాలులు కూడా వీచే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు రైతులు, ప్రజలు మాత్రం ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. Thanks, ధన్యవాదాలు వాచింగ్.